హలో హాయ్ ఫ్రెండ్స్, నేను బ్రాండ్ ఫ్యాక్టరీకి వచ్చాను. అన్ని ఆఫర్ నడుస్తున్నాయి. ఇంతకుముందు నేను పాత బట్టలు ఇస్తే అది కూపన్ ఇచ్చారని చెప్పాను కదా, అది ఫోర్టీన్ వరకు ఆఫర్ ఉందంట. అలాగే మనకు బై వన్ గెట్ టూ, ఆ తర్వాత fifty percent fifty percent discount ఉంది, ఆ తర్వాత థర్టీ పర్సెంట్ ఉంది. ఇంకా చూడండి, ఇవన్నీ కనబడుతున్నాయి కదా, అన్నీ మనకు బ్రాండెడ్గా. లీ కూపర్ నేను దీంట్లో ఒక షర్ట్ తీసుకున్నాను, తర్వాత నేను చూపిస్తాను.
Not a problem.
ఇది చూడండి, వీటిపైన ఆఫర్ ఉంది కానీ కూపన్ అయితే దీనికి యూజ్ అవ్వదు అనమాట. అని చాలా బాగున్నాయి చూడండి ఇవి. చూడండి ఎలా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఇక లేడీస్కి అండ్ కిడ్స్కి అక్కడ ఇస్తారండి. ఇక లీక్ ఓవర్ అండ్ ఇవన్నీ అన్ని బ్రాండెడ్ స్పైకర్. ఇందులో అయితే నేను తీసుకున్నాను ఒక షూ, టూ థౌజండ్ పెట్టి షూ తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక మా ఫ్రెండ్స్ ఆర్టిస్టులు వీళ్ళు కూడా వీళ్ళ కోసం వచ్చాను. Balanna and my co actor and ఈ పామన్న అదే దాక్కుంటున్నాడు, అదే విజయ్ తిరుపతి. అయితే విషయం ఏంటంటే ఫ్రెండ్ చెప్తా, నా పరిస్థితి ఏంటంటే నా బట్టలు సైజ్ కరెక్ట్ దొరకవు. అంటే మెన్స్ వేర్కి వెళ్తే కిడ్స్ వేర్కి పంపిస్తారు, కిడ్స్ వేర్కి వెళ్తే మెన్స్ వేర్కి పంపిస్తారు. అది చాలా కష్టం అనమాట. దాన్ని చూపిస్తాను, ఇదంతా కిడ్స్ వేర్ సెక్షన్ అనమాట. ఇక ఇందులో ఇక్కడే నేను తీసుకున్నాను జీన్స్, ఇక్కడే తీసుకున్నాను నేను షర్టు. ఇందుట్లో కూడా కిడ్స్ వేర్ అయినా కానీ కూడా పెద్దయినా అయింది. చూసి చూసి మూడు గంటలన్నర చేసిన ఫ్రెండ్స్ షాపింగ్కి. అయితే మా వాడు అదే నవ్వాడు అనమాట, ఏంది అనేసి మూడు గంటలన్నర ఎవరన్నా చేస్తారా ఆడదానిలాగా షాపింగ్ చేస్తావనేసి మా వాడు అన్నాడు. అయినా అవన్నీ పట్టించుకోలేదు. ఒకటే ఫ్రెండ్స్, మనము ఫుడ్ కాడ బట్టల కాడ ఎంత టైం అని అంత టైం ఇవ్వాలి. ఆత్ర మాత్రం మనం చేయకూడదు. ఎందుకంటే బట్ట వేసుకున్నప్పుడే చూసిన వాళ్ళకు అరే భలే తీసుకున్నాడు అనేసి మనం అడిగేటట్టు ఉండాలి. ఫుడ్ కూడా ఏమంటారు వీళ్ళు పాప వీళ్ళు పాప ఈ అమ్మాయి నాకు ఆ రోజు చాలా సపోర్ట్ చేసింది డ్రెస్ గురించి. ఇక్కడ క్రిస్వేర్ల దాంట్లో చూసి ఇచ్చిందనమాట.
చెప్పండి, హాయ్ చెప్పండి. మా మీరు కూడా చెప్పండి, హాయ్ చెప్పండి. సిగ్గుపడుతున్నారు వీళ్ళు. ఇక నా అయితే పాపం నాకు ఈ వీడియో కూడా ఫ్లోర్లో అన్న టీఎం అంట, నా కోసం వీడియో తీస్తున్నాడు. అన్నకు thanks. చూడండి ఇదంతా కౌంటర్ మొత్తం బిల్డింగ్ బిల్డింగ్ ఇక్కడ చేసుకోతున్నాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇగో అవన్నీ చూడండి, ఇవన్నీ బ్రాండ్, ఇవన్నీ చూడండి. ఇవి ఇస్తావా? ఇవి వీటి మీద నడుస్తాయి.
ఎంత ఉంది డేటు?
డేట్ చూడని అనేవి. ఇక అన్న కూపన్లు ఇచ్చాడు అన్న. ఇక ఇవి కూపన్లు అనమాట. ఈ కూపన్లు ముప్పై తొమ్మిది వరకు లాస్ట్ ఉండే, మరి ఇవి ఎక్స్చేంజ్ చేస్తారంట. మళ్ళీ పద్నాలుగు వరకు పద్నాలుగు వరకు ఉంది డేట్ మనకు. సైజ్ ఒక్కటే నాకు కష్టం, కానీ మిగతాదంతా ఓకే, అన్నీ బాగుంటాయి. ఇక నాకు ఇష్టమైన బ్రాండ్ ఇది కూడా, ఏమంటే సైజ్ ప్రాబ్లం కానీ బాగుంటుంది. మా సి మా సినిమా వాళ్ళకంతా ఇదే ఆల్మోస్ట్.
वीडियो बना दियो तो यहाँ।
ఇక సల్మాన్ ఖాన్ గారు బ్రాండ్, హీరో సల్మాన్ ఖాన్ గారు ఎలాంటి ఇదే బీయింగ్ ఉమెన్. నేను ఒక టీ షర్ట్ తీసుకున్నా, కాకపోతే అది షాపర్స్ స్టాప్లో తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఒకసారి విజిట్ అవ్వండి. మీకు మాల్స్ చూసేసి మనకు రేట్లు ఎక్కువ ఉంటాయి అనేసి అనుకోవద్దు. మనం ఒకసారి రావాలి. మనం అస్తమానమను మైత్రివనము, అమీర్పేట, దిల్సుఖ్ నగర్లు ఇట్లా కాకుండా మాల్స్లో కూడా చూడండి, ఎందుకంటే ఆఫర్స్ నడుస్తుంటాయి. మనము బట్ట మంచిగా ఉంటే బాగుంటుంది. ఇక ముఖ్యంగా అయితే మీ మేము ఆర్టిస్టులు అయితే బట్ట అంటే బట్ట అంటే ఈ బట్ట కాదు, కాస్ట్యూమ్ అనమాట. మంచి కాస్ట్యూమ్ వేసుకుంటే బాగుంటుంది. మాకు మాకు అట్లా ఇష్టం, మంచి మెయింటైన్ చేయాలి. తర్వాత ఫుడ్, ఆర్టిస్టులకు కావాల్సింది బట్ట, ఫుడ్, అది బాగా మెయింటైన్ చేస్తారు. నేను కూడా అట్లా, అందట్లో నేను ఒకరిని. అది అయితే ఇక కోడ్ ఆ దాంట్లో కూడా మనకు పాయింట్స్ బాగుంటాయి. పాయింట్స్ అన్నీ ఇవన్నీ చూడండి, అన్నీ అన్నీ ఆఫర్ బై ఫిఫ్టీ పర్సెంట్.
తర్వాత చూడండి ఇది. ఓకే, అయితే మీకు అన్నతో ఒక వీడియో, సెల్ఫీ వీడియో చూపిస్తాను. ఆ అన్న మనకు అదే అన్న నాకు వీడియో తీసిండు కదా, అన్నని మీకు వీడియోలోకి తీసుకుంటాను, ఓకేనా?
Hi, this is Dharam Singh.
Friend మనోడే నా కోసం మొత్తం ఫుల్ వీడియోస్ మొత్తం తిప్పి తిప్పి <laughs> చూపించాడు. నా వెనక ఎవరైనా ఉంటే బాగుండే వీడియో తీయనీకి అనుకున్నా. అడిగాను మనోనికి, అడగంగానే ఇంకో అన్నని ఇంకో అన్నని అడిగితే నాకంటే బాగా అన్న తీస్తాడని మనోని గురించి సజెస్ట్ చేశాడు. నిజమే, మనోనికి పేషెన్స్ బాగుంది, అంటే మంచిగా ఓపికతోటి మంచిగా వీడియో తీశాడు. Thank you brother, welcome. Hi.
ఏంటిది ఏంటిది?
అన్నీ fifty percent, thirty percent and buy one get free, sorry buy one get two ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి అన్ని జాకెట్స్ ఇవన్నీ. ఇంగో మన క్లాత్ అదే మన కూపన్ ఉంటే దాని మీద వన్ ఫిఫ్టీ అది ఉంది. మళ్ళీ బై వన్ గెట్ ఫ్రీ ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్. ఇక మా ఫ్రెండ్స్ విజయ్ తిరుపతి అండ్ బాలు. సెలవు.